నేను మీ షేక్ నబి రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం. తరతరాలుగా వైద్యం చేస్తున్న కుటుంబానికి వచ్చాను. నేను 9వ జనరేషన్. ఈరోజు తినే ఆహారాలు అదుపు తప్పి ఎంతోమంది మృత్యువాత పడుతున్నారు. పొద్దు పుట్టినప్పటి నుంచి రాత్రి పండుకుండేంత వరకు ఈ జంక్ ఫుడ్లు తిని అనారోగ్యంతో సతమతమై కిడ్నీలు పోగొట్టుకుని క్రియాటిన్ పెరిగి డయాలసిస్ స్టేజ్ వరకు వెళ్ళి లాస్ట్కి మృత్యువాత పడుతున్నారు. దీనికి కారణం తినే ఆహారాలు అదుపు తప్పాయి. ఈరోజు ఏం పడితే తినేస్తాం. బిర్యానీ తింటారు, అలవాటు ఉంది, తినచ్చు. కానీ వాటితో పాటు ఒక కూల్ డ్రింక్ పెట్టుకొని తాగడం అది చాలా దుర్బలం. అది చేయకండి. కడుపు నిండా తినండి, చక్కగా భగవంతుడిచ్చిన నీరు తాగండి, మీరు ఆరోగ్యంగా ఉంటారు, అనారోగ్యానికి దూరం అవుతారు మీరు. ఈ విధంగా ఎంతోమంది నా దగ్గరకు వస్తారు. కిడ్నీలు డయాలసిస్ అని, క్రియాటిన్ పెరిగిందని, కిడ్నీలు చెడిపోయినాయి, క్రియాటిన్ తగ్గిపోయిందని, ఇలా ఎన్నో ఎన్నో సమస్యలతో నా దగ్గరకు వస్తారు. మీరు కిడ్నీ చెడిపోయిందని బాధపడే అవసరము లేదు. మీరు చేసుకోవలసినది ఒక 4 టెస్టులు చెప్తాను, వినండి. ఒకటి, కూర్చొని మూత్రం పోయండి. ఫస్ట్ స్పీడ్ ఎంత వస్తూ ఉంది, ఆ యూరిన్లో నురుగు ఎంత వస్తూ ఉంది, ఆ యూరిన్లో స్మెల్ ఏమన్నా వస్తూ ఉందా, మీ యూరిన్ స్లోగా వస్తూ ఉందా, ఇది మీరు టెస్ట్ చేసుకొని క్రియాటిన్ చెక్ చేసుకుని డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళి అది ఎంతన్నా ఉన్ని 1.2 1.3 వరకు ఉంటే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్ల. అది దాటిందా మీరు సేఫ్టీగా లేరు. ఈ విధంగా సమస్య వచ్చిన తర్వాత మీరు భయపడే అవసరము లేదు. స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, మీరు నేరుగా నాకు ఫోన్ చేసి డైరెక్ట్గా మీరు నా దగ్గరకు వస్తే నేను దానికి తగిన చక్కటి పరిష్కారాన్ని నేను ఒక రెమెడీ చెప్పగలను. చేసుకోలేదంటే నేను ఒక మెడిసిన్ ఇవ్వగలను. ఇలా ఎంతోమంది కర్ణాటకలో, తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్, బీహార్, మధ్యప్రదేశ్, షియాసా, వాషింగ్టన్, ఇట్లా ఎంతోమంది నేను చెప్పే చక్కటి ఒక చిన్నపాటి బూడిద గుమ్మడికాయతో చేసిన రెమెడీతో ఎంతోమంది బిడ్డలు బాగు చేసుకొని నా దగ్గరకు వచ్చారు. ఇప్పుడు ఒక వ్యక్తి నేను చెప్పిన ఈ బూడిద గుమ్మడికాయ రెమెడీని చక్కగా సక్సెస్ఫుల్ చేసుకొని ఈరోజు సాక్ష్యం పలకడానికి నా దగ్గరకు వచ్చారు. చూస్తూ ఉండండి. చూసారా, ఇలా కిడ్నీలో సమస్యతో ఎంతో బాధపడి ఈరోజు ఆ యొక్క సమస్యని పరిష్కరించుకొని నా దగ్గరికి ఈ పిల్లగాడు వచ్చాడండి. చూడండి. నమస్తే బాబు, ఏ ఊరు మీది?
సార్ గురుగారు, మాది ఇక్కడే ధర్మవరము పక్కన వెంకటతిమ్మాపురము.
అక్కడ చూడు.
మీ యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చాను మీ దగ్గరికి.
చిన్న దాదాపు ఒక 10-15 వేలు ఖర్చు పెట్టుకున్నాను హాస్పిటల్కి.
ఓకే.
బాగాలే. మీ YouTube channel చూశాక మీ దగ్గరికి వచ్చారు.
Okay,
మీరు 3 చిట్కాలు చెప్పారు. ఒకటి బూడిద గుమ్మడికాయ జ్యూస్ మిక్సీకి వేసుకొని నీట్గా పిండుకోమన్నారు. 2 కరివేపాకు పొడి, ఎండిపోయిన పొడి బాగా దంచుకొని 2 మిక్స్ చేసి తాగమన్నారు. ఈ 3 చిట్కాలు పాటించినాను. పాటించిన 3 రోజులకే నాకు 15 mm ఉండే స్టోను, అట్లా స్టోన్ 3 డేస్కే కరిగిపోయి క్లియర్ అయిపోయింది 3 చిట్కాలతో గురుగారు.
very good, very good.
ఈ చిట్కాలు మీరు కానీ గురువుగారిని ఫాలో అయినారంటే లక్షలు పోసుకొని హాస్పిటల్కి పోతున్నా కానీ క్లియర్ కాలే. చిన్న చిట్కాతో గురువుగారు చెప్పేది మీరు కానీ ఫాలో అయినారంటే సంతోషంగా ఆయు ఆరోగ్యాలతో ఉంటారు. ఇట్లా గురువుగారు మన ప్రపంచానికి చాలా అవసరము. ఈ చిట్కా ఫాలో కాండి.
చూశారండి, లక్షలు లక్షలు ఖర్చు పెట్టి చేసిన కానీ వైద్యం ఒక చిట్కాతో అవుతుంది. అందుకే అన్నారు, ఈ సృష్టిలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి ఒక ఆయుర్వేద వైద్య విధానాలలో. ఆయుర్వేదం అంటే జీవన విధానాన్ని చెప్పడమే ఈ ఆయుర్వేదం. మనం ఏం చేస్తాం, ఆ కూష్మాండం అంటే బూడిద గుమ్మడికాయని దిష్టి తీసి అలా బయట పారేస్తాం. ఈ ఆహారాలు దిష్టి తీయడానికి కాదు, ఇవన్నీ మనం శరీరం సౌందర్యంగా మార్చుకోవడానికి మహనీయులు వారి జీవితాలే త్యాగాలు చేసి ఇటువంటి వంటిల్లి వైద్యశాల అనే కార్యక్రమంలో ఇటువంటి వస్తువులన్నీ మన వంటింట్లో దాగి ఉన్నాయి. మనం చక్కగా ఇటువంటి వస్తువులతో, ఇటువంటి మూలికలతో వైద్య విధానంగా మనం చేసుకుని ముందుకెళ్తే ఈ భారతదేశం ఎంతో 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 ముందుకెళ్తే నా బిడ్డలకు తెలియజేస్తూ ఈరోజు అనువంశిక ఆయుర్వేదం ఛానల్ని చూడండి. కింద స్క్రీన్ పైన నా నంబర్లు ఉంటాయి. మీకు ఏదైనా సమస్య వస్తే ఉదయం 7 గంటల నుంచి రాత్రి 9 వరకు ఏ టైంలో కానీ ఒక్క ఫోన్లో మీకు ఇలాగే సమాధానం చెప్పగలను. రెండవది, యూట్యూబ్ పర్సన్ ఫోన్ చేసి వీళ్ళంతా కన్సల్ట్ చేసుకుంటారు. నాకు మీ కన్సల్ట్ అవసరము లేదు. నా బిడ్డల ఆరోగ్యం మీ పెద్దల ఆశీర్వాదమే నాకు కొండంత బలం. జై హింద్.